Hi friends, welcome back to our channel Today tomato rate. Friends, ఈ వీడియోలో మనం చింతామణి మార్కెట్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఈరోజు డేట్ వచ్చేసి రెండో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇంకా చింతామణి మార్కెట్లో అయితే పద్నాలుగు కేజీల బాక్సులు ఉంటాయి. ధరలు చూసుకుంటే థర్డ్ రకం క్వాలిటీ డెబ్బై రూపాయల నుంచి రెండు వందల రూపాయల దాకా అయితే కొనసాగుతుంది. Seventy rupees to two hundred rupees వరకు అయితే థర్డ్ రకం క్వాలిటీ టమాటాలు అయితే కొనుగోలు చేస్తున్నారు. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. Two hundred fifty rupees to four hundred twenty rupees వరకు అయితే సెకండ్ రకం క్వాలిటీలు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధర చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల నలభై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే వెళ్తుంది. Four hundred fifty rupees to five hundred forty rupees వరకు అయితే టాప్ ధర వెళ్తుంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం today top rate in Chintamani market పద్నాలుగు కేజీల బాక్సు ఐదు వందల నలభై రూపాయలు.